ఆ సిద్ధపాటు అనేది మనిషిలో కనబడుతుంటది. క్రియ లేని విశ్వాసము నేను యేసు ప్రభుని నమ్ముకున్నానండి, యేసు ప్రభు చెప్పినట్టే వింటున్నానండి అంటే క్రియల్లో కనబడకపోతే మృతమే.
మృతము.
యేసు ప్రభుని నమ్ముకున్నానండి, యేసు ప్రభు చెప్పినట్టే దేవుని ఆజ్ఞల్లో నాటిస్తున్నానండి, దేవుని ఆజ్ఞలు పాటిస్తున్నానండి అంటే ఆ క్రియలు చూపించకపోతే వ్యర్థమే.
వ్యర్థం.
కనుక ఏ విషయంలో అయినా సరే, మన వస్త్రధారణలైనా, మన చూపులైనా, మనం మాట్లాడే విధానంలోనైనాను, మనం చేసే పనులైనను, మనం ఇచ్చే దాంట్లో అయినను, ఒకరికి పెట్టే దాంట్లో అయినను క్రియ లేకపోతే విశ్వాసము ద్వారా చేస్తున్నాము అనే ఆ క్రియ లేకపోతే, క్రియ చూపించకపోతే మన జీవితము వ్యర్థమే. దేవుని సన్నిధిలో దేవుని మాట వింటలేదని మనకు అర్థమైపోతూ ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మనందరము పెద్ద డబ్బున్న వాళ్ళమేం కాదు, పెద్ద ఆస్తిపాస్తులు ఉన్న వాళ్ళమేమి కాదు. అలాగని తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు, స్థిర ఆస్తులు ఏమన్నా ఉన్నాయా అంటే అవి కూడా ఉన్నాయా? మీకు ఎవరికైనా ఉన్నాయా? చూసారా దేవుడు ఎంత మంచోడో, అందరినీ ఒక గ్రూప్లోకే చేర్చాడు. ఇప్పుడు ఒకళ్ళకి డబ్బు ఉందనుకో బాగా, ఈ డబ్బు లేని వాళ్ళు బాధ వాళ్ళు అర్థం చేసుకోరు కదా. ఒకళ్ళకి బాగా డబ్బు లేదు, పేదవాడు ఉన్నాడు, వాడు ఆలోచన కూడా వినరు. దావీదు, ఇప్పుడు దాకా దావీదు చరిత్ర ఉన్నట్టున్నారు మీరు. దావీదు చిన్నవాడే, గొర్రెలను కాసుకునేవాడే, ఎందుకు పనికి రాకుండా తిరిగేవాడే. ఎందుకు పనికి రాకుండా కాదు, కుటుంబానికి పనికొచ్చాడు. తన వ్యక్తిగత జీవితంలో మొదటి స్థానం దేవునికి ఇచ్చాడు.
ఇచ్చాడు.
మొదటి స్థానం దేవుడికి ఇచ్చాడు. గొర్రెలను కాసుకుంటున్న అడవుల్లో ఉన్న మొదటి స్థానం దేవుందే. సింహాసనం మీద రాజుగా కూర్చున్న మొదటి స్థానం దేవుందే. హల్లెలూయా.
హల్లెలూయా.
మొదటి స్థానం దేవునికి ఇవ్వడం నేర్చుకున్నప్పుడు మనము అత్యధికముగా దీవించబడతాము, దావీదు వలె ఆశీర్వదించబడతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
దావీదు సింహపు గుండె వంటి వాడంట. దావీదు
సింహపు గుండె
సింహపు గుండె వంటి వాడు,
అంటే సింహం ఎంత ధైర్యంగా ఉంటుందో అంత ధైర్యంగా ఉండేవాడంట దావీదు.
ధైర్యంగా ఉన్నవాడు.
అంత ధైర్యంగా ఉన్నా ఒక్కగానొక రోజున ఇంట్లో లోబడాల్సి వస్తుంది. కానీ దావీదు చరిత్రలో మనం చూస్తే ఎక్కడ దావీదు కుటుంబస్తులకి లోబడినట్లు కానీ, దేవుణ్ణి ధిక్కరించినట్టు కానీ, దేవుణ్ణి విడిచిపెట్టినట్టు కానీ, దేవునికి దూరం అయిపోయినట్టు కానీ ఎక్కడ మనం చూడట్లా. అధికారికి భయపడి, రాజుకు భయపడి పారిపోయాడు అరణ్యంలోకి. అక్కడ కూడా దేవుణ్ణి కనపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 అదుల్లాము గృహంలో దాక్కున్నాడు, శత్రువులకు భయపడి వణుకుపోతూ ఉన్నాడు. అయినా దేవా నీకు స్తోత్రం అంట.
హల్లెలూయా.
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 కన్న కొడుకు చంపేస్తానని వచ్చేసాడు మీదకి, కన్న కొడుకు రాజ్యాన్ని లాక్కోవడానికి వచ్చేసాడు. అయినా సరే దేవానికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆఖరికి కన్న బిడ్డ చచ్చిపోయాడు. కన్న బిడ్డ చచ్చిపోయాడు.
చనిపోయాడు.
అప్పుడు కూడా స్నానం చేసి ప్రభువా నీకు స్తోత్రం నాయన అని చెప్పి భోజనం పెట్టండి రా అన్నాడు. మీలో ఎవరికైనా ఉందా విశ్వాసం? మీలో ఎవరికైనా ఉందా ఏమంటారు ఆ డైలాగులు నాకు రావు కానీ ఆ ధైర్యం? దేవునికి స్తోత్రం కలుగును కాక. ఎవరికైనా ఉందా? కొంచెం బాధ కలిగితే దేవుడు ఉన్నాడో లేదో, కొంచెం శ్రమ కలిగితే దేవుడు ఉన్నాడో లేదో. ఒక రోజున అపోస్తులైన పౌలు అంటున్నాడు, నా శరీరంలో నేను హెచ్చిపోకుండా నిమిత్తము, నా శరీరంలో నేను అధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు కలిగిన ప్రత్యక్షతలు అనేకమైనవి ఉన్నవి. ఎన్ని ప్రత్యక్షతలు అంటే అన్ని ప్రత్యక్షతలు పౌలుకున్నాయి. ఆ చేతి గుడ్డ తగిలితే రోగులు బాగుపడుతున్నారు, పౌలు నీడ పడితే సచ్చిన వాళ్ళు లెగుస్తున్నారు, పౌలు వెళుతుంటే దెయ్యాలు పారిపోతున్నాయి. అనేకమైన ప్రత్యక్షతలు పౌలుకున్నాయి. వీటన్నిటిని చూసుకుని నేను హెచ్చిపోకుండా నిమిత్తము నా శరీరంలో సాతాను దూతగా ఒక ముళ్ళు ఉంచబడి ఉంది.
ఉంది,
అంటే ఒక రోగం ఉంది, సాతాను దూతగా.
రోగం ఉంది.
నా దేవుని ప్రియులారా, నీకు వస్తున్న శ్రమలు కానీ, నీకు వస్తున్న నిందలు కానీ, నీకు వస్తున్న అవమానాలు కానీ, నీకు వస్తున్న కష్టాలు కానీ, ఇప్పుడు ప్రజెంట్ నువ్వు అనుభవిస్తున్న ఏ శ్రమ అయినా సరే అది ఒక దూతగా నీ ప్రక్కన పెట్టుంచుతాడు దేవుడు. ఎందుకో తెలుసా? నువ్వు గర్వించకుండానట్లు, నువ్వు హెచ్చిపోకుండానట్లు, నాకంటే మించినోడు లేడురా అని నేను నోటంట చెప్పకుండానట్లు, దేవుడే గొప్పవాడని చెప్పు నిమిత్తము ఒక సాతాను దూతని నీ ఎంట పెట్టుంచుతాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కనుక వాడు ఏం చేస్తాడంటే ప్రతిసారి దేవునికి దూరం చేయాలని చూస్తాడు. కానీ నువ్వు దేవునికి దగ్గర అయితేనే ఉండాలి. పౌలు అంట ప్రార్థన చేశాడంట, దేవా నేను ఎంత గొప్ప పాస్టర్నే, నాకేంటి రోగం తీసే నాయన, యేసునామంలో పోను కాక అన్నాడంట. అప్పుడు యేసుప్రభు అన్నాడు, దేవుడు అన్నాడంట, పౌలా పౌలా రోగం పోయింది అనుకో, నీకు వచ్చిన రోగం పోయింది అనుకో. ఇప్పుడు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారు కొంతమంది, షుగర్తో బాధపడుతున్నారు కొంతమంది, కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారు కొంతమంది, గుండె వ్యాధితో బాధపడుతున్నారు కొంతమంది, ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతున్నారు కొంతమంది, కిడ్నీల వ్యాధి కొంతమంది, ఇడ్లీల వ్యాధి, రకరకాల వ్యాధులు ఉన్నాయి కదా. ఇవన్నీ పోయినాయి అనుకో, ఇంకెన్ని సంవత్సరాలు బతుకుతారు? ఒకవేళ నీకు రోగం ఉంది, చిన్న రోగం ఉంది, ప్రభువా తీసేనాయనా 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 అని ప్రార్థన చేస్తున్నావు.
సరే నా బిడ్డ ప్రార్థన చేస్తుంది కదా, నా రోగం తీసిన తర్వాత నిన్ను తీసాడు అనుకో, లాభం ఏంటి? దేవా ఈ రోగం నాలో ఉన్న పర్వాలేదు, నిన్ను గణపరిచే కృప నాకు దయచేయి నాయన.
హల్లెలూయా.
ఈ ఇబ్బంది నాకున్న పర్వాలేదు, నీ కొరకు పరిగెట్టాలి తండ్రి. హల్లెలూయా. ఈ అప్పుల బాధలు నాకున్న పర్వాలేదు, నా ధనంలో మొదటి స్థానం నీకు ఇచ్చే భాగ్యాన్ని నాకు దయచేయి నాయన అని ప్రార్థన చెయ్యి. నీకు అప్పులన్నీ తీరే అవకాశాన్ని ఇస్తాడు, దేవుణ్ణి గణపరిచే భాగ్యాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. అప్పులు తీరిపోను కాక, అప్పులు తీరిపోను కాక అంటే తీరిపోయిన తర్వాత నిన్ను కూడా తీసేస్తా. ఎవరు అనుభవించేది? ఎవరు అనుభవించేది? నువ్వు సంపాదించింది నీ కష్టార్జితం నువ్వు అనుభవించాలి. దేవునికి స్తోత్రం కలుగును. పౌలు ప్రార్థన చేశాడంటే, దేవా తీసేనాయన, తీసేనాయన, తీసేనాయన అంటే పౌలు అన్నాడంటే దేవుడు, పౌలా ఎందుకు కంగారు పడిపోతున్నావు, నా కృప నీకు చాలు. నువ్వు ఒకవేళ బలహీనంగా ఉన్నా, ఒకవేళ శ్రమల్లో ఉన్నా, నువ్వు ఎప్పుడు బలహీనుడువో అప్పుడు నా శక్తి నీ ఎడల పరిపూర్ణమగుచున్నది. దేవునికి స్తోత్రం. ఒక్కొక్కసారి నిన్ను చూసిన ప్రజలు ఆశ్చర్యపోవాలి, ఏంటి ఏమో చచ్చిపోతుంది అనుకున్నాం, ఇవాళ లాస్ట్ అనుకున్నాం, అయినా లేచి తిరుగుతుంది ఏంటి? నా కృప నీకు చాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. హల్లెలూయా. ఏమా అసలు లెగదనుకున్నాం, అసలు వీళ్ళు అయిపోయింది, వీళ్ళ పరిస్థితి దిగజారిపోయారు, పడిపోయారు అనుకున్నామా, ఇంకా లేచి తిరుగుతున్నారు, బాగానే తిరుగుతున్నారు, అబ్బా కారు కొనుక్కున్నారు ఈ మధ్య, ఏంటి ఎక్కడి నుంచి వస్తుంది, అబ్బా ఈ ఇల్లు మంచి ఇంట్లో ఉన్నారు, ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకంటే, దేవా నీ కృప నాకు చాలు. హల్లెలూయా. తోటి వాళ్ళు బంధువులే కానీ, స్నేహితులే కానీ, ఇరుగు పొరుగు వారు కానీ, వాళ్ళు వీళ్ళు ఎవరో ఒక్కొక్కరు నిన్ను ఆక్షేపణగా చూసి నిన్ను శపిస్తూ ఉన్నారనుకో, వీళ్ళు నాశనం అయిపోకనగా, వీళ్ళు పెద్ద ఉన్నవాళ్ళు అయిపోతున్నారు, వీళ్ళు బాగా అయిపోతున్నారు అంటే దేవానికి స్తోత్రం అనుకోవాలి. అప్పుడు కూడా దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. అదే కదా ఇప్పుడు దాకా అక్కడ చెప్పింది, అదేనా? ఒకవేళ మీ ఆయన బాగా దెమ్మర దెమ్మర దంచుతున్నాడు అనుకో, ఒక రోజు తాగొచ్చేసి దేవా నీకు స్తోత్రం అనండి, ఆడు కొడితే ఒట్టు మిమ్మల్ని. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవా నీకు స్తోత్రం అనండి. అన్నారు ఎప్పుడన్నా? అన్నారు ఎప్పుడన్నా? దేవా నీకు స్తోత్రం నాయన, మా ఆయన మారుస్తున్నావు, ముందు ముందు మా ఆయన మారుస్తున్నావు, నీకు వందనాలు నాయన అని ఎప్పుడన్నా చెప్పారా? హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ దావీదు జీవితంలో ఒక రోజున యుద్ధం దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, దావీదు అంటున్నాడు, ఎవడాడు చంపేస్తాను అంటే ఎంత ఉన్నాడండి దావీదు? ఎంత డబ్బు ఉందా దావీదు దగ్గర? లేదు. ధనం ఉందా దావీదు దగ్గర? లేదు. బలం ఉందా? లేదు. శరీర సంబంధమైన బలం ఉందా? లేదు.
ఏమున్నా లేకపోయినా వాడు దేవుని ప్రజలను ధిక్కరించడానికి వీల్లేదు, వాడిని చంపేస్తా అన్నాడు. ఆ పక్కన ఉన్న వాళ్ళు అన్నారు, అరే నీకేం పని రా ఇక్కడ, యుద్ధంలోకి వచ్చి యుద్ధం చూద్దామనే కదా నువ్వు వచ్చింది, ఏం పని నీకు ఇక్కడ, ఎలా అన్నాడు వాళ్ళ అన్న. అక్కడి నుంచి అంత దూరం పోయాడు. మళ్ళీ అంటాడు, ఏంటంట వాడిని చంపేస్తే రాజుగారు ఏమిస్తాడంట అంటే, రాజుగారు వాళ్ళ కూతుర్ని ఇస్తాడంట, తర్వాత సింహాసనం ఇస్తాడంట, మరి ఆయన చంపేస్తేనే. కానీ ఆయన చంపడానికి ఎవరు ముందుకెళ్ళట్లేదు అంటున్నారు చాలామంది. నేను చంపుతావాడిని అంటున్నాను. నువ్వేంట్రా, నీ అవతారం ఏంటి, నువ్వు గొర్రెలు కాసుకునేవాడివి, ఏ పని చేతగాని వాడివి, నువ్వెట్లా చంపుతావురా? నా దేవుని ప్రియులారా, ఒక్కొక్కసారి మనం చిన్నగానే కనపడతాం, ఒక్కొక్కసారి మన ఆలోచనలు ఎవరికి పనికిరానట్టే ఉంటాయి, ఒక్కొక్కసారి మన ఐడియాలు ఎవరెనరో నువ్వు చెప్పావు ఎల్లు అంటారు. అంటే మన దగ్గర డబ్బు లేదుగా, మన ఐడియా పనికిరాదు. మన దగ్గర అందం లేదుగా, మన ఐడియా పనికిరాదు. మన దగ్గర బలం లేదుగా, ఐడియా పనికిరాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ నీ ఐడియాలు దేవుడు నీకు ఇచ్చిన జ్ఞానాన్ని కనుక నువ్వు ఉపయోగించగలిగితే ఒక ఉన్నతమైన స్థితికి నువ్వు వెళ్ళిపోతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక కొడుకు తల్లిదండ్రుల్ని నాకు పెన్ను కావాలి, 10 రూపాయల పెన్ను కావాలా అన్నాడు. ఆ తల్లిదండ్రుల దగ్గర డబ్బులు లేక పాపము 5 రూపాయల పెన్ను కొనుక్కొచ్చి ఇచ్చారు వాడికి. వాడు పోనీలు 5 రూపాయల పెన్ను ఏదో ఒకటిలే అని ఉపయోగించుకుని చక్కగా ఎగ్జామ్ మంచిగా రాసాడు. అదే పెన్ను ఉపయోగించుకుని ఓ మంచి మార్కులు వస్తాయి. ఎగ్జామ్లో మంచి మార్కులు వచ్చినాయి అనుకో, మంచి క్లాసులకు వెళ్తాడు, ఉన్నతమైన క్లాసులు. ఉన్నతమైన క్లాసులకు వెళ్ళి చదివాడు అనుకో, ఉన్నతమైన ఉద్యోగము వస్తుంది. ఉన్నతమైన ఉద్యోగమే వచ్చిందనుకో, ఉన్నతమైన జీతము వస్తుంది. అప్పుడు 10 రూపాయల పెన్ను కాదు, 100 రూపాయల పెన్ను, 400 రూపాయల పెన్ను కూడా కొనచ్చు. అదే ఈడు 10 రూపాయల పెన్ను అడిగితే 5 రూపాయల పెన్ను ఇచ్చారు నాకు అని ఏడుస్తూ కూర్చున్నాడు అనుకో, ఉపయోగించుకోకుండా, అప్పుడు ఏమవుతుంది బతుకు? బర్రెలు కాసుకోవడానికి. అందుకనే దేవుడు నువ్వు అడిగింది ఇవ్వకపోయినా ఇచ్చిన దాంతో తృప్తి పడు. దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
దేవుడు నువ్వు అడిగింది ఇవ్వకపోయినా నీకు ఇచ్చిన దాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకో, అది నిన్ను రేపొద్దున్న ఆశీర్వదిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 నువ్వు అడిగింది పెద్దదై ఉండొచ్చు, కానీ అది ఇవ్వకపోవచ్చు. అది ఇవ్వకపోవచ్చు, ఇవ్వలేక కాదు, ఇవ్వకపోవచ్చు. కానీ నిన్ను చిన్న స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితికి ఎదిగింపు చేయాలని దేవుడు ఆశపడుతుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆకాశం నుంచి అరణ్యంలో పూరేళ్లను కురిపించిన నా దేవుడు, ఒక రోజు ప్రయాణం అంత ఎత్తులో పూరేళ్లను కురిపించిన నా దేవుడు, అరణ్యములో 5 లక్షల మంది ప్రజలకు, లక్షల మంది ప్రజలకు ఒక నెల రోజులకు సరిపడిన పూరేడు పక్షుల మాంసాహారాన్ని కురిపించిన నా దేవుడు, 40 సంవత్సరాలు ఆకాశం నుంచి మన్నాను కురిపించిన నా దేవుడు, అరణ్యములో ఉన్న 5,000 మంది పురుషులకు రొట్టెలు తేలేడా? తేలేడా? అందుకే అడుగుతున్నాడు, నీ దగ్గర ఏమున్నాయి? మీ దగ్గర ఏమున్నాయి?
అయ్యా మా దగ్గర ఒక 5 రొట్టెలు ఉన్నాయి, 2 చేపలు ఉన్నాయండి, తీసుకురా తీసుకురా. వాటిని ఆశీర్వదించి 5,000 మంది పురుషులు, ఇంచుమించు 12,000 మందికి పైగా సమృద్ధిగా తినేటట్లు చేశాడు నా దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అరణ్యంలో ఒకప్పుడు ఏం చేశాడు ఆయన? 40 సంవత్సరాలు పోషించాడు ఆకాశం మన్నాతో. అరణ్యంలో ఒకప్పుడు ఏం చేశాడు? మాంసం కావాలంటే పూరేడు పక్షులు నెల రోజులకి సరిపడిన మాంసాన్ని తెచ్చి ఆడ వాడేశాడు. అంత గొప్ప దేవుడు రొట్టెలు తేవడం చేత కదా. మరి ఎందుకు అడిగాడు నిన్ను? నీ దగ్గర ఏమున్నాయని ఎందుకు అడిగాడు? నువ్వు నిజాయితీగా ఒప్పుకోవాలి. హల్లెలూయా. నీ దగ్గర ఉన్నదాన్ని ఒప్పుకోవాలి. నీ దగ్గర ఉన్నది దేవుని దగ్గర పెట్టాలి. నీ దగ్గర ఉన్నది దేవునికి ఇవ్వాలి. నీ దగ్గర ఉన్నది దేవునికి చూపించాలి. దేవా నా దగ్గర ఇదే ఉంది, నేను ఇదే చేయగలుగుతున్నాను అనాలి. దానికి మించిన ఆశీర్వాదం నీ కుటుంబాల్లో కుమ్మరించబడును గాక. దానికి రెట్టింపు దీవెన కుమ్మరించబడును గాక. దానికి నూరంతల ప్రతిఫలం నిశ్చయముగా నీవు, నీ కుటుంబం, నీ పిల్లలు అనుభవించుదురు గాక. అదండి దేవుని గొప్పతనం. ఇవ్వలేక కాదు, తేలేక కాదు. 10 రూపాయల పెన్ అడిగితే 20 రూపాయల పెన్ అయినా తేగలుగుతాడు. కానీ నువ్వు ఉపయోగించుకుంటావా లేదా? హల్లెలూయా. నీకు పెద్ద ఇంటిని ఇవ్వచ్చు, కానీ చిన్న గుడిసెనే ఇచ్చాడు, దాన్ని ఉపయోగించుతున్నావా లేదా? నీకు 1,00,000 రూపాయల జీతం ఇవ్వచ్చు, కానీ 10,000 ఇస్తున్నాడు, దాన్ని ఉపయోగిస్తున్నావా లేదా? ఉపయోగించు. నీకు ఇచ్చిన టాలెంట్ను ఉపయోగించు, నీకు ఇచ్చిన తలంతును ఉపయోగించు, నీకు ఇచ్చిన జ్ఞానాన్ని ఉపయోగించు, నీకు ఇచ్చిన జీవితాన్ని ఉపయోగించు, నీకు ఇచ్చిన సమయాన్ని ఉపయోగించు. దానికి రెట్టింపు దీవెన నువ్వు పొందుకుంటావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక రోజున ముగిస్తాను. ఒక రోజున ఒక పెద్ద కంపెనీ, సబ్బుల కంపెనీ విన్నారా మీరు ఎప్పుడన్నా? సబ్బుల కంపెనీ, పెద్ద కంపెనీ.
సంతూర్.
అది మంచి ఒక ఉన్నతమైన గ్రోత్లో ఉంది, ఉన్నతమైన గ్రోత్లో ఉంది.
సువాసన కలిగిన
అది సడన్గా లాస్ అయిపోతుంది. సబ్బులు ఎవరు కొంటలు, సబ్బులు ఎవరు ఎందుకు కొంటలేదు అని ఆలోచించినప్పుడు మార్కెటింగ్ వాళ్ళు పెద్ద పెద్ద బాక్సులు తీసుకెళ్తున్నారు, కానీ అక్కడ లాభం రావట్లేదు.
కొనట్లేదు.
కారణం ఏంటి అంటే సబ్బు డబ్బాలు ఉంటాయి కదా, కొన్ని ఖాళీ డబ్బాలు వెళ్తున్నాయి. కొన్ని ఖాళీ డబ్బాలు వెళ్తున్నాయి అంటే మిషన్లు పాడయ్యో లేకపోతే మొత్తం మీద ఏదో సబ్బులు ప్యాక్ అయ్యేటప్పుడు ఖాళీ డబ్బాల్లో సబ్బు లేకోకుండా ప్యాక్ అయిపోయి వెళ్ళిపోతున్నాయి.
ఏంటి
దానివల్ల మార్కెటింగ్ అంతా పడిపోయింది, లాస్ అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాక ఒక రోజున బోర్డు మీటింగ్ పెట్టుకున్నారంట. ఎవరో డైరెక్టర్స్, మేనేజింగ్ డైరెక్టర్లు, మేనేజ్మెంట్ చేసే వాళ్ళందరూ, పెద్ద పెద్ద వాళ్ళందరూ బోర్డు మీటింగ్ పెట్టుకున్నారు. బోర్డు మీటింగ్ పెట్టుకుని కూర్చున్నారు. అసలు ఏం చేద్దాం, అసలు ఎందుకు లాస్ అవుతుంది కంపెనీ, అసలు ఖాళీ ప్యాకెట్లు ఎందుకు వెళ్తున్నాయి, ఖాళీ సబ్బు ప్యాకెట్లు ఎందుకు వెళ్తున్నాయి, వాటిని గమనించాలి మనం. ఈలోపు టీ బ్రేక్ అయింది, చాయ్ తాగడానికి వెళ్ళారు. మళ్ళీ వచ్చారు, కూర్చున్నారు. ఆ చెకోడీలు, కాజు, బాదం అవన్నీ పెడితే తింటున్నారు, ఆలోచిస్తున్నారు. కానీ ఆలోచన రావట్లేదు దానికి. తర్వాత మధ్యాహ్నం అయింది, భోజనం పెట్టారు, అయిపోయింది. సాయంత్రం అయింది, టీ అయిపోయింది, వెళ్ళిపోయారు. ఆ తెల్లారి మళ్ళీ మేనేజింగ్ డైరెక్టర్లు అందరూ మళ్ళీ కూర్చున్నారు. ఎందుకు? ఖాళీ సబ్బు పెట్టెలు ఎలాగ వెళ్తున్నాయో దాన్ని నిర్వహించగలిగితే మన కంపెనీ మరలా గ్రోత్కి వెళ్తుంది. ఖాళీ సబ్బు ప్యాకెట్లు ఎలా వెళ్తున్నాయో చూడాలి అని మొత్తం మీద ఒకడు అంటాడు, ఈ మిషన్లు మార్చేద్దాం, మళ్ళీ ఒక 20 లక్షలు పెట్టుబడి పెడదాం అంటాడు. అదేంట్రా, ఉన్న మిషన్లే కదా నడుస్తున్నాయి కదా, సబ్బులు అయితే వెళ్తున్నాయి కదా అంటాడు. ఇంకొకటి అంటాడు, ఓ పని చేద్దాం, ఒక 50 మందిని పెడదాం, ప్యాకెట్లు వచ్చిన తర్వాత అన్ని ఓపెన్ చేసి చూద్దాం, మరి సీల్ చేసేది ఎవడరా, ఏం చేయాలో అర్థం కావట్లా. అంతలో టీలు అందించేవాడు పేదోడు ప్యూను, టీలు అందించేవాడు వచ్చి, అయ్యగారు దేనికోసం నేను అటు నుంచి బుర్రంతా గోక్కుంటున్నారు అంటే, ఏ నీకేం తెలుసురా, టీలు ఇచ్చి అక్కడ పెట్టి పో అన్నాడు. వెళ్ళిపోయాడు. మరలా మధ్యలో టీ ఇవ్వడానికి వచ్చాడు. వచ్చి, అయ్యగారు అసలు నిన్నటి నుంచి ఏంటి కొట్టుకుంటున్నారు మీరు, ఏంటి ప్రాబ్లం? ఏం లేదురా, ఖాళీ సబ్బు ప్యాకెట్లు వెళ్తున్నాయి, దానివల్ల మార్కెటింగ్ లాస్ అయిపోయింది, జీతాలు కూడా వచ్చేటట్టు లేదు కంపెనీ, ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నారు. అన్నప్పుడు అతడు అన్నాడు, నా దగ్గర ఒక ఐడియా ఉంది, చెప్పమంటే చెప్తాను. ఏ నీ ఐడియా ఎవరికి కావాలరా, టీలు అందించేవాడు టీలు అందించుకోండి అసలు. అంతలో పెద్ద ఆయన చూసి, మేనేజింగ్ డైరెక్టర్ పెద్ద ఆయన చూసి, ఏంటి వాడు చెప్తాను అంటున్నాడు ఏంటి, వచ్చినప్పుడు వాడి మీద ఎందుకు కోపడుతున్నారు, రమ్మన్ వచ్చాడు. వచ్చే అన్నాడు, ఏందిరా అంటే, నా దగ్గర ఒక ఐడియా ఉంది, మీరు ఖాళీ సబ్బు ప్యాకెట్లు వెళ్తున్నాయనే కదా మీ బాధ, ఒక ఐడియా ఉంది అంటే చెప్పరా అంటే ఒక 500 ఖర్చు అవుతుంది అన్నాడు. సరే ఇస్తాను చెప్పరా అంటే 500 ఇస్తే ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళి బయటికి వెళ్ళి ఒక టేబుల్ ఫ్యాన్ కొనుక్కొచ్చాడు. టేబుల్ ఫ్యాన్ కొనుక్కొచ్చి ఆడపెట్టి ఈ సబ్బు ప్యాకెట్లు రెడీ అయినాయి అన్నీ ఇట్లా లైన్గా నడుచుకుంటూ వెళ్తాయి కదా, మిషన్ మీద వెళ్తూ ఉంటాయి కదా, ఈ ఫ్యాన్ ఆన్ చేసాడు, ఖాళీ ప్యాకెట్లు అన్నీ ఎగిరి వెళ్ళిపోతాయి, సబ్బున్న ప్యాకెట్ మాత్రం వెళ్ళి డబ్బాలో పడుతుంది. పేదవాడు ఐడియా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆడేమో 20 లక్షలు అంటాడు, వాడు 50 లక్షలు అంటాడు, ఈడేమో 50 మందిని పెడదామంటాడు. ఒక 500 సొల్యూషన్. దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
కొన్నిసార్లు నీ ఆలోచనలు పట్టించుకోరు ఎవరున్నా.
నీకు బాగా ఆలోచన ఉంటుంది, దేవుడిచ్చిన జ్ఞానం, కానీ పట్టించుకోరు ఎవరన్నా. కానీ కంగారు పడొద్దు, బాధపడొద్దు. ఒక్కగానొక టైంలో నువ్వు ఉపయోగపడతావు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఒక్కగానొక టైంలో నీ దగ్గర ఉన్నదే ఉపయోగపడుతుంది. నీ దగ్గర ఉన్నది ఒక్క రూపాయి అయినా అది ఉపయోగపడుతుంది. నీ దగ్గర ఉన్నది చిన్న జ్ఞానమైనా ఉపయోగపడుతుంది. నీ దగ్గర ఉన్న చిన్న తలంపైనా ఉపయోగపడుతుంది. ఎవరైనా నిన్ను కించపరిస్తే నువ్వు ఎందుకు పనికిరానోడురా, నువ్వు చేయలేవురా, నీకు చేత కాదురా అని అంటుంటే మీరు అనుకోవాల్సింది ఏంటో తెలుసా? నా దగ్గర ఉన్నది మట్టి బంగారం రా నాయన, అది ఎప్పుడు బయటకు వస్తుంది అప్పుడు తెలుస్తుందిరా నీకు అనుకోవాలా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడా నీకు స్తోత్రం అనుకోవాలంతే. నీకు మంచి జ్ఞానాన్ని ఇచ్చి నిలబెట్టాడు దేవుడు. ఆ జ్ఞానాన్ని ఎక్కడ ఉపయోగిస్తున్నావు? ఎంతసేపు ఆదివారం లేదు, సోమవారం లేదు, శనివారం లేదు, అంత తిరుగుడే తిరుగుడా, తిరుగుడే తిరుగుడా. దేనికి మొదటి స్థానం ఇవ్వాలి? దావీదులాగా నేర్చుకోండి, ఆశీర్వదించబడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి కృప దేవుడు మీకు అనుగ్రహించి మీ కుటుంబాలన్నిటిని కూడా దేవుడు ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.